బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కౌట్ మాస్టర్ కృపాల్ ఆధ్వర్యంలో స్కౌట్ అండ్ గైడ్స్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భరత్ స్కౌట్ అండ్ గైడ్స్ జిల్లా secretary Ram Kumar, district organising commissioner Shanthakumari విచ్చేసి విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ముందుగా ముఖ్య అతిథులను స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విద్యార్థులకు స్కౌట్ అండ్ గైడ్స్ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్కౌట్ అండ్ గైడ్స్లో చేరటం వల్ల విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు సేవా దృక్పథం కలిగి ఉంటారని తెలిపారు. స్కౌట్ అండ్ గైడ్స్ సర్టిఫికేట్ల ద్వారా విద్యార్థులకు భవిష్యత్తులో ఎన్నో ఉపయోగాలు ఉంటాయని చెప్పారు. దేశానికి, సమాజానికి ఎప్పుడూ సేవలు చేయాలని వారు స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు చక్కగా ట్రైనింగ్ ఇస్తున్న మాస్టర్ కృపాల్ను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నరసయ్య, స్కౌట్ మాస్టర్ ఇంతియాజ్, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
I will do my best to do my duty, to God and my country, to help other people, and to obey the Scout and Guide law.
Scout guide झंडा ऊंचा सदा रहेगा, ऊंचा सदा रहेगा, झंडा ऊंचा सदा रहेगा। नीला रंग कौन सा विश्व का मातृ भाव कहलाता, त्रिदल कमल नित नील प्रतिज्ञाओं की याद दिलाता, और चक्र कहता है प्रतिपल आगे कदम बढ़ेगा, ऊंचा सदा रहेगा झंडा ऊंचा सदा रहेगा। भारत स्काउट गाइड झंडा ऊंचा सदा रहेगा, ऊंचा सदा रहेगा, झंडा ऊंचा सदा रहेगा।
పంతొమ్మిది నుంచి భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఈ పాఠశాలలో ప్రారంభించి ప్రతి సంవత్సరం అనేక మంది విద్యార్థులకు స్కౌట్స్ గాను గైడ్స్ గాను ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా వాళ్ళని ప్రవేశ్ ద్వారా వాళ్ళని స్కౌట్స్ అండ్ గైడ్స్లో చేర్చుకోవడం, ప్రథమ ద్వితీయ సోపానంలో పరీక్షలు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పరీక్ష పెట్టడం పాఠశాలలో జరుగుతోంది. అలాగే మన పాఠశాలలో నుంచి విద్యార్థులను తృతీయ సోపానకు రాష్ట్ర పురస్కారం కూడా పంపడం జరిగింది. వారు పై తరగతుల్లో దీని ద్వారా సీట్లు సాధించుకోవడం కూడా జరిగింది. వీటితో పాటుగా విద్యార్థులకు సర్వీస్ మోటివ్ ఆర్గనైజేషన్స్లో చాలా వాటిల్లో పార్టిసిపేట్ చేయించడం, వా విద్యార్థుల చేత సర్వీస్ చేయించడం, ఇవన్నీ కూడా స్కౌట్ మాస్టర్ గారు కృపాల్ గారు చేస్తూ ఉన్నారు. ఈ చేసినందువల్ల విద్యార్థుల్లో ఉత్సాహం, మేమందరం పక్కన వారికి సహాయపడగలము అనేటువంటి ఈ యొక్క ఔత్సాహిత పెరిగింది విద్యార్థుల్లో. కాబట్టి విద్యార్థుల్లో పోటీతత్వం పెరిగింది. మేము స్కౌట్గా, మేము గైడ్గా వస్తామనేటువంటిది ఇది చాలా మంచి పరిణామం. ఇలాగే విద్యార్థులందరికీ మంచి లక్షణాలు నేర్చుకోవడానికి, ఇంకొంచెం మంచిగా మారడానికి, ఇంకొంచెం ఉపయోగకరమైనటువంటి పౌరులుగా మారడానికి ఇది ఎంతగానో దోహదపడుతున్నది. ఈ విధంగా విద్యార్థులకు తర్ఫీదిస్తున్నటువంటి స్కౌట్ మాస్టర్ గారికి, అలాగే స్కౌట్ మాస్టర్ గారికి సహకారం అందిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులకు, మిగిలిన ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Bharat Scouts and Guides secretary గారు గౌరవ టివి రామ్ కుమార్ గారికి, అలాగే డిఓసి గారు శాంతకుమార్ గారికి, మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నర్సయ్య గారికి, అలాగే మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా పాఠశాలలో scouts and guides distribute certificate distribution కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఆహ్వానించగానే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామ్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే డిఓసి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి విద్యార్థుల్లో ఒక మంచి క్రమశిక్షణ, ఒక ఆత్మగౌరవం, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అలాగే ఒక క్రమశిక్షణ, సేవాభావం ఇవన్నీ అలవడడానికి ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి గడిచినటువంటి సంవత్సరాల్లో మరి విద్యార్థుల్ని తరఫీదునిచ్చి ప్రథమ, ద్వితీయ సోపానాల్లో వారిని తీర్చిదిద్ది వారికి ఈరోజు ఈ ప్రశంసా పత్రాలను అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అతిథులకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.